ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి. మూడు వందల ఇరవై ఎనిమిదవ రోజు తత్వదర్శిని కార్యక్రమం, అమృతవర్షిణి ధారావాహిక రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం కర్మ ఫలములు ఎలా ఉంటాయో కీడు మేలు ఎంచుకొని ఆచరించాలయ్యా. పురుష ప్రయత్నానికి దైవం అనుకూలిస్తుంది సత్కర్మ నిష్టలో మాత్రమే. కర్మ ఎలాంటిదంటే అసలు నిప్పు కణిక, అది చాలా చిన్నదే, గాలి సోకితే రాజిల్లుతూ ఉంటుంది. కాబట్టి సంకల్పం శుద్ధిగా ఉండాలి. పురుష ప్రయత్నానికి దైవ బలం, ఆ దైవ బలమే వాయువు, అప్పుడు అది రాజిల్లుతూ ఉంటుంది. నెయ్యి తగ్గితే దీపకాంతి సన్నగిలుతుంది కదా. పవిత్రత లోపిస్తే కర్మ ఫలానికి దైవం యొక్క అనుకూలత లోపిస్తుంది, లభించదంటే లభించదంతే. మరి కర్మ దైవం రెండు ఎక్కువ తక్కువలు అంటే కావు, రెండు సమమే. ఒక ప్రశ్న. మరి అలాంటప్పుడు ఇక దైవంతో పని ఏంటండి? కర్మయే దైవ రూపం దాలుస్తుంది, దైవమే కర్మను కర్మ ఫలాల్ని నిర్దేశిస్తాడు. ఇవి రెండు అవిభాజ్యములు. నేడు విషయాన్ని ప్రవేశం చేసే ముందు ఆనవాయితీగా స్వామిని నుతి డెబ్భై నాలుగవ నుతి ఇది, భస్మభాసితం. మాయామయ పంచభూతాత్మక స్థావర జంగమాదులెల్ల ఊయలలాటకై జనన మరణ కర్మ ప్రధాన ఫలముల అమేయ గుణత్రయ విమోహన సంవిధాన జపకుసుమమై ఇలన్ సయోధ్యయైన జీవుడు అయోధ్యయై భస్మ సింహాసన భాసితంబవు. మాయ, ఈ ప్రపంచం మాయామయం కదా, కర్మలన్నీ అంతే కదా. ఇది పంచభూతాత్మకం కదా. స్థావర జంగమాదులు నడిచేవి నడవనివి ప్రాణులన్నీ కూడా ఊయలలాటయ్యా ఈ కర్మఫలాలన్నీ కూడా. సుకర్మకు సత్ఫలం, దుష్కర్మకు ఆయా ఫలాలు. ఇవే జనన మరణములు. ఈ జనన మరణములే ఊయళ్ళు కదా. కాబట్టి కర్మ ప్రధానం ఎలా ఉండాలి ఆ ఫలాలు అంటే అమేయ గుణత్రయ విమోహన సంవిధాన జపకుసుమమై. ఏమిటి జపం? ధర్మమే. ఎందుకు ఆయన ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే. అటువంటి వాడిని మనం వేడుకునే ముందు మనం కూడా ధర్మభయంగా ఉంటే, ధర్మమయంగా ఉంటే, అధర్మానికి భయపడుతూ ఉంటే ఈ భూమిలో జీవుడు సయోధ్య కుదురుతుంది. దేనితో సయోధ్య? అరిషడ్వర్గ విదూర జీవనములకు ధర్మమునకు సయోధ్య. అప్పుడు ఏమవుతుంది అంటే హృదయం జీవం అయోధ్య అవుతుంది, భస్మ సింహాసన భాసితం అవుతుంది, శివుని యొక్క అనుగ్రహం జీవునకు లభిస్తుంది. కాబట్టి సుకర్మ ఆ ఫలాలు ఎంత గొప్పవో ధర్మరాజు వివరించమంటా ఉన్నాడు. అంటే శుభాలను అశుభాలను వైభోగంగా ఆస్వాదిస్తూ స్వామి కృపకు పాత్రులవుదురుగాక. ఇదే సయోధ్య. ఆపై జీవన విధానమే అయోధ్య జయంపురానిది అవుతుంది. భీష్ముడు అంటాడండి, అలసిన బాటసారికి అన్నం పెట్టడం కన్నా గొప్ప ధర్మము లేదు. ఇప్పుడే చెప్పుకున్నాం బాటసారి ఎవరు. ఒక కాలు ముందు ఒక కాలు వెనుక. మన జీవనం మన క్షేత్రమే గొప్ప గురువు అండి ఇది కదా. మనుషులంతా బాటసారులే. ఏది ఆ బాట? ఖమ్మం టు హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఖమ్మం అని కాదండి. ఏమిది ఆ బాట? ధర్మాధర్మ విచక్షణ కలిగి ధర్మమును మాత్రమే ఆచరిస్తూ ఆ ధర్మాచరణలో కర్మ ఫలములను ప్రసాద మనస్తత్వంగా స్వీకరిస్తూ స్వామిని చేరే ఓ ప్రయాణం, ఓ జీవన యానం, అది బాట. ఆ బాటలో మనమంతా బాటసారులం. విచక్షణాయుత జీవన శైలి ఈ బాటసారి. మనుషులంతా బాటసారులు. ఆ బాటలో చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధికై వినియోగించగలగాలి. ఇంద్రియాలే గుర్రాలు. ప్రయాణాన్ని నియంత్రించగలగటం. ఎటు పడితే అటు పరిగెత్తరాదు. కళ్లకు గంతలు కడతారు ఆ గుర్రములకు. అంటే ఇంద్రియములను నిగ్రహించి ప్రయాణాన్ని నియంత్రణ నియంత్రణ గావిస్తూ జీవనయానం కొనసాగాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇముడునది ఇమిడించునది అన్నం. కాబట్టి ఆ బాటసారికి అన్నం పెట్టడం అంటే జ్ఞానాన్ని. ఈ బాటసారికి ఏం కావాలి? ఏదో చెట్టు కింద ఉన్నాడు, మంచినీళ్ళు అయినా ఇంత అన్నం పెట్టాం, అతిథి సత్కారం చేయవలసిందే. ప్రధానంగా ఇక్కడ బాటసారి అనగా జీవన యానం, పరమాత్మను చేరే ధర్మ సంకల్పం. ఇతనికి అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే జ్ఞానమే. తప్పు చేస్తున్నప్పుడు నిర్ద్వందంగా ఇది పొరపాటు, ఇది తప్పు అంటాం. కుటుంబం పాలనా వ్యవస్థలో అందరినీ తీర్చిదిద్దుకొనగలగటం, తనను తాను స్వయంగా తీర్చిదిద్దుకోగలగటం, ఈ విధమైనటువంటి జీవన విధానం. ఎందుకు ఈ ప్రయాణ నియంత్రణ అంటే జ్ఞానమే బ్రహ్మం.
అదే బ్రాహ్మణ్యం. ప్రతి వ్యక్తిలో ఈ చతుర్విధ లక్షణాలు ఉంటాయి. చాతుర్వర్ణ వ్యవస్థ ప్రతి ప్రాణిలోనూ ఉన్నదని చెప్పుకున్నాం. ఆలోచించాలి సీతారాం. దానంతో సిద్ధి ప్రాప్తి, దానంతో సిద్ధి ప్రాప్తి. మనకి పనికిరాంది, మనకి మిగిలిపోయింది కాదండి. లోకా సమస్త సుఖినో భవంతు. ప్రాణులన్నీ వాళ్ళు ఎవరన్నా కావచ్చు, అన్నీ సుఖంగా ఉండాలి. అసలు సుఖం అంటే ఏమిటి? అందుకనే సారరహిత సంసార జలధిలో జ్ఞానమే చేయూత. ఆచరించాలంతే, ఆపై స్వామి యొక్క చేయూత లభిస్తుంది. ధాతృత్వం కొలది పాత్రత ఎరిగి దానం చేయాలి. పాత్రత ఎరిగి సన్నాసుల దగ్గరికి వెళ్ళి ఏదో ఉద్ధరించుదాం కదా అని చెప్తే రామనామం అన్నం పెడుతుందా? రాముడు ఏం చేస్తాడు? చాలా చాలా విపరీతమైనటువంటి పైత్యంతో కూడుకున్నటువంటి ప్రశ్నలు యూట్యూబ్లో వింటున్నాం, చూస్తూ ఉన్నాం. హైందవ సమాజం యొక్క నిర్లిప్తతే దీనికి కారణం. మనకేదో తెలుసు అనేటువంటి భ్రమ, మనం వినం, మనం చదవం, ఎక్కడి నుంచి వస్తుంది కదా? మౌనంతో జ్ఞాన వృద్ధి. అందుకనే మహామహానుభావులు ఈ వక్ర భాష్యాలు విని మౌనం వహిస్తారు. ఇది జ్ఞానులకు మాత్రమే. కానీ అసలు చెప్పేవాడు లేకపోతే కష్టం కదా. జ్ఞాపక శక్తి ప్రాప్తి, మౌనంతో జ్ఞానవృద్ధి, జ్ఞాపక శక్తి. తపస్సుకు భోగం, అహింసకు రూప బల జ్ఞానాలు, ఐశ్వర్యాలు ప్రాప్తి. ఏది దేనికి భోగమో ఇక్కడ చెప్తా ఉన్నాడు. భోగం అంటే పీకల దాకా మెక్కడం కాదండి, అందిన కాడికి దోచుకోవటం కాదు, దాచుకోవటం కాదు. మరి ఏది భోగం? అబ్బో ఆయనకేమండి మహాభోగి. భోగం అంటే ఏంటి అసలు? అది త్యాగానికి మించిన భోగం లేదు, రాగానికి మించిన రోగం లేదు. త్యాగంలో దానం చేస్తాం, అన్నిటికంటే అన్నదానం. అన్నం పరబ్రహ్మ స్వరూపం, జ్ఞానమే పరబ్రహ్మ. ఆలోచించాలి సీతారాం. అహింసకు రూప బల జ్ఞానాలు ఐశ్వర్యాలు. అహింసకు రూప బల జ్ఞానములు ఐశ్వర్యాలు. బ్రహ్మచర్య వ్రతానికి దీర్ఘాయువు. బ్రహ్మంలో చరించడం బ్రహ్మచర్యం అంతే తప్ప చతుర్విధ ఆశ్రమాలలో చ ఆశ్రమాలలో ఆశ్రమాల్లో గృహస్థాశ్రమాన్ని నిర్లక్ష్యం చేయటం బ్రహ్మచర్యం కాదు.
ఉపవాసానికి చిత్తశుద్ధి. ఉపవాసము, ఉప సమీపము, వాసము నివసించటం. దేనికి సమీపంగా నివసించాలి? నైంటీ ఎంఏలకు కాదండి. దేనికి సమీపం? జ్ఞానానికి, బ్రహ్మజ్ఞానానికి, ధర్మచింతనకు. నా నుంచి ఏ ప్రాణికైనా ఇబ్బంది కలుగుతుందా? సత్యనిష్ట, బ్రహ్మచర్యం, జ్ఞానబోధ, జ్ఞానాన్ని నిరంతరం సముపార్జించుకోగలగటం, ఇదంతా కూడా జీవుడికి అవసరం. కాబట్టి దీనికి ఏం కావాలి? చిత్తశుద్ధి, అంతే కదా. స్వామిని చేరే ఓ ప్రయత్నంలో, ఈ జీవన పోరాటంలో చిత్తశుద్ధి ఉండాలి కదా. నీరు ఫలాలు గ్రోలి జీవించిన ఫలితంగా రాజ్యపాలన, ఇవి అన్నీ కూడా పవిత్ర వ్రతములే. నీరు ఫలములు, నీరనగా జీవన స్రవంతి, ఫలములనగా కర్మ ఫలములు, ప్రసాద మనస్తత్వంతో. అంతేగాని ఆకులు పళ్ళు తిని అది యోగులు ఎలాగూ చేస్తారు, మనకు ఎలాగూ చేత కాదు. మరి మనం ఏం చేయాలి? జీవన స్రవంతిలో కర్మ ఫలములను ప్రసాద మనస్తత్వంగా భావించి అనుభవిస్తూ భోగమయమైనటువంటి భావనతో చిత్తశుద్ధి కలిగి ఉపవాస దీక్ష ఎరిగి స్వామి యొక్క తత్వమునకు సమీపంగా జీవించగలగటం, ఫలితంగా ఏమొస్తుంది? రాజ్యపాలన. రాజ్యపాలన అంటే ముఖ్యమంత్రి అవ్వటం కాదు, నీకు నీవే పాలకుడవి. ఆ పాలనా వ్యవస్థ చిత్తశుద్ధితో కూడి ఉంటుంది. నేను నువ్వు ఉద్ధరించుకున్న కలిగినటువంటి వాడు అవుతావు. నీలో చాతుర్వర్ణాలు ఉన్నాయి. నీ యొక్క జీవనమే మహాసామ్రాజ్యం, నీ ఆయుర్దాయమే మహాసామ్రాజ్యం. దాన్ని భోగంగా అనుభవించగలగాలి, ఏడుస్తూ కాదు కదా. ఇవి అన్నీ కూడా పవిత్ర వ్రతములు. వ్రతాచరణ అంటే జీవనం యజ్ఞ భావనామయం. ఈ అనంత విశ్వం ఇదొక యజ్ఞ వేదిక. మన క్షాత్రము, మన దేహము, మన పలుకు, మన జీవనం యజ్ఞ వాటిక. చాలాసార్లు చెప్పుకున్నాం. ఇక్కడ సత్యనిష్ట, ధర్మనిష్ట అవశ్యం. కాబట్టి వేద పఠనం దీంతో ఏమవుతుంది? సౌఖ్యం. అర్థం గ్రహిస్తే సుగతి. అర్థము గ్రహిస్తే ఏమిటి అర్థం? వక్రభాష్యాలు కాదండి. చాలా తమాషాగా ఉంటుంది కొంతమంది ప్రొఫెసర్స్ వాళ్ళు మాట్లాడే విధానం ఈ యూట్యూబ్లో వింటూ ఉంటాం. ఎక్కడా సత్యనిష్ట ఉండదు, అవకాశవాదం, ఏదో మూట కట్టుకుంటాం, పాపం మూట కట్టుకుంటున్నారంతే. అర్థం గ్రహిస్తే సుగతి. దేని అర్థం? అర్థం అంటే పరమార్థము. సత్యవ్రతానికి ఫలం ఏంటి అసలు? ముక్తి, విడిపడటం. దేని నుంచి? దుస్సాంగత్యము నుంచి, అరిషడ్ వర్గము నుంచి, అహింసామయ జీవన విధానంలో నిలబడగలగటం. సముద్రవసనే దేవి పర్వతస్థనమండితే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అమ్మా, నిద్ర లేస్తూనే నీ మీద కాలు ఊనుతున్నాను తల్లి, నా నుంచి ఏ ప్రాణికి ఇబ్బంది కలగకూడదమ్మా, అనుగ్రహించు తల్లి. ఈ స్పృహ ఆ రోజు జీవనం అంతా కూడా ఆ సత్యనిష్ట ధర్మనిష్టతోనే నడిపించటానికి ఊతమిస్తుంది. ఆలోచించాలి సీతారాం. కాబట్టి సత్యవ్రతానికి ఫలం ముక్తి. అంటే కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యముల నుండి విడివడి ఈ ఊయల లాటలో ఈ బాటసారి ఎక్కడికి చేరాలో అక్కడికి చేరుకొని స్వామిలో ఐక్యం అవ్వగలగటం, పాప ఫలముల నుంచి విముక్తి, అదే ముక్తి. అనురక్తితో సుఖదుఖాలు, విరక్తితో మోక్షం లేదా ముక్తి. అనురక్తి, దేనితో అనురక్తి ఉంటుందండి? మనకు నచ్చిన దానితో అనురక్తి అంటే అక్కడికి మొదలవుతుంది. భారతం వినాలా? వింటే ఏమొస్తుంది? రాముని నామం జపించాలా? దానివల్ల ఉపయోగం ఏంటి? రామా రామ అంటే కడుపు నిండుద్దా? సరైన సమాధానం చెప్పాలంటే వేదిక కావాలి. కాబట్టి రాజు విప్రుని కొడుకు వలె కాపాడాలి. ఎవరు విప్రుడు? బ్రాహ్మడు. ఎందుకు? బ్రహ్మజ్ఞానైన బ్రాహ్మణ. ఆ బ్రహ్మజ్ఞానం ఏం చేస్తుంది? ఉద్ధరిస్తుంది, లోకాలను ఉద్ధరిస్తుంది. ఆ లోకాల ఉద్ధరణలో నీవు నేను అందరం ఉంటాం. జ్ఞానం లేకపోతే నాలుగు కాళ్ల పశువుకి ఈ రెండు కాళ్ల పశువుకి తేడా ఏమిటి అసలు? జ్ఞానం ఉంటే నంది, జ్ఞానం లేకపోతే పశువు. ఆలోచించాలి సీతారాం. ఆయన పశుపతి. రాజు విప్రుణ్ణి కొడుకు వలె కాపాడాలి, గురువు వలె దర్శించాలి విప్రుణ్ణి. ఎందుకు? బ్రహ్మజ్ఞానేన బ్రాహ్మణ. ఆ బ్రహ్మజ్ఞానాన్ని మనకు అందిస్తున్నాడు. దానివల్ల వ్రతాలు, ఆచరణలు, ఆ వేద పఠనం, లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి ఒక యజ్ఞాన్ని మేలుకొల్పటం. అగ్నివలె పూజించాలి. ఎవరిని? బ్రాహ్మణ్ణి. వేద నిర్ణయాలు వినవయ్యా. ధర్మరాజుకి భీష్ముడు చెప్తున్నాడు ఇదంతా, నేను చెప్పట్లేదండి. వేద నిర్ణయములు వినవయ్యా. బ్రాహ్మణ ద్వేషం వలన పూర్వపుణ్యం నశిస్తుంది. చాలా తెలివిగా మాట్లాడుతున్నాం అనుకుంటారు ఈ సమాజ సంఘ సంస్కర్తలమని ముద్ర వేసుకున్నటువంటి కుహన లౌక్యవాదులు. లైస్తే అబద్ధాలమయం. రాజకీయ నాయకులకు వారి నోటి వెంట సత్యవచనం వినాలంటే అది అడియాసేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. పాలనా వ్యవస్థ ఇంత భ్రష్టు పట్టవలసిన అవసరం అగత్యం ఉన్నదా?
ఆలోచించాలి. అసుర ప్రవృత్తి అంటారు. కాబట్టి దీనివల్ల బ్రాహ్మణ ద్వేషం వలన పూర్వపుణ్యం నశిస్తుంది. ఎవరు అంటున్నారు ఈ మాట? చంద్రమౌళి చెప్పట్లే, ఋగ్వేదం చెప్పినటువంటి మాట ఇది. బ్రాహ్మణులకు లేదా విప్రులకు చేసే దానం జప హోమాది వైదిక కర్మల కన్నా శ్రేష్టమంటుంది యజుర్వేదం. బ్రాహ్మణ పూజ పాప హరం అంటుంది సామవేదం. అట్టి వారిని నిరాద నిరాదరించటం అశుభమంటుంది అధర్వణ వేదం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, శివాజ్ఞగా సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని ఆదరించే ప్రార్థన. రామాచార్యులను సబ్స్క్రైబ్ చేయ మనవి. గడప లోపల గుణం గడప దాటితే హిందవులం ధర్మో రక్షతి రక్షిత. ఆదరిస్తూ అభిమానిస్తున్న వాళ్ళకి ధన్యవాదములు. సీతారాం.